Welcome to Purna Farms Agriculture. Funds నిండు పున్నమి రోజు అందమైన కోడెదూడకు జన్మనిచ్చిన ఈ ఒంగోలు ఆవును రైతు ప్రవీణ్ రెడ్డి అయితే అమ్ముతున్నారు. ఫండ్స్ వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా నల్గొండ నుంచి అయితే రైతు ప్రవీణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క మొదటి ఈతలో ఉన్న ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే నిన్ననే కోడెదూడ పుట్టిందంట ఫ్రెండ్స్. పున్నమి నాడు ఈ అందమైన కోడెదూడతో ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. సైజు యాభై ఏడు సైజులో ఉంది. మొదటి ఈత అరవై ఐదు వేలు అయితే రేట్ చెప్పారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Praveen Reddy, nine triple zero five four one two seven six ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. ఫండ్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్త చూస్తే ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫండ్స్ మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. ఫండ్స్ ఇది వీళ్ళ ఇంటి ఆవుకు పుట్టిన ఆవు, మళ్ళీ వీళ్ళ ఇంట్లోనే కోడెదూడ అయితే పుట్టింది. నచ్చిన రైతులు సంప్రదించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.